హాయ్ అండి, ఇవాళ అట్ల తద్ది కదా. అసలు ఈరోజు గౌరీదేవికి అట్టలు అట్లే ఎందుకు నైవేద్యంగా పెడతారో, అసలు అట్లలో ఉన్న అంతరార్థం ఏంటో, అసలు దాని గురించి అయితే ఇప్పుడు మీకు నేను తెలియచెప్తానండి. అసలు అట్లు ఎంత మనకి దేవుడికి ఎంత ముఖ్యంగా పెడతామో ఈరోజు, దానివల్ల మనకి ఏం ప్రయోజనం కలుగుతుందో అవన్నీ మీకు ఇప్పుడు డీటెయిల్స్గా చెప్తాను అనమాట. ఏంది చిన్న చిన్న అట్లేసి చూపిస్తున్నారు అని అనుకోమాకండి. ఈరోజు నేను నా ఇంట్లో నేను గౌరీదేవికి ఎలా సింపుల్గా పూజ చేసుకున్నానో చూపిస్తా మీకు. అసలు మనం అట్లే ఎందుకు నైవేద్యంగా పెడతానో కూడా చెప్తానండి. అట్ల తద్ది అంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది అట్లు ఎందుకు పోస్తామో, అసలు అదే నైవేద్యంగా ఎందుకు పెడతామో చెప్తున్నా. మనకి త్రిలోక సంచారైన నారదముని అయితే ఉన్నాడు కదా, ఆయన బలంతో గౌరీదేవి మహాశివుణ్ణి ప్రతిగా కోరి మొట్టమొదటిగా చేసిన వ్రతం ఈ అట్ల తద్ది నోమనమాట. దీని దీంట్లో చంద్ర ఆధార చంద్రుడికి మనం పూజించేది అనేది చాలా ముఖ్యం అనమాట. ఇది చంద్రుడిని పూజించి అంటే పొద్దున పూట మనం తెల్లవారుజామున లేచి గౌరీదేవికి పూజ చేసుకుని తెల్లవారుజామున మనం భోంచేసి మళ్ళీ సాయంత్రం దాకా ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రం చంద్రుడు వచ్చినాకే గౌరీదేవి పూజ చేసి అట్టల తద్దితో ముత్తైదులకు వారి వాయనాలు ఇచ్చి ఎందుకు చేస్తారో తెలుసా? పెళ్ళి కాని పిల్లలు అయితే వాళ్ళకి మంచి భర్త లభిస్తాడని, పెళ్ళైన వాళ్ళకైతే సౌభాగ్యం, మనకి పెళ్ళైన వాళ్ళకి ఈ పూజ చే ఈ వ్రతం చేయడం వల్ల వాళ్ళకి సౌభాగ్యం కోసం ఈ పండగలే అట్లే నైవేద్యంగా ఎందుకు పెడతారంటే దాంట్లో కూడా ఒక పరమార్థం అయితే ఉందండి. నవగ్రహాల్లో ఒకడైనా మనకి కుజుడు ఉంటాడు కదా, ఆ కుజుడికి అట్లంటే చాలా ఇష్టం అంట. అందుకే మనం దాన్ని నైవేద్యంగా పెడతాను. ఇలా నైవేద్యంగా మనం గౌరీదేవికి అట్లు నైవేద్యంగా పెట్టడం వల్ల మనకి కుజదోషాలున్నా పోతాయి, అలాగే ఋతుక్రమంలో ఏమైనా సమస్యలున్నా పోతాయంట. మళ్ళీ ఏంటంటే మనకి గర్భధారణ లో ఏదన్నా లోపాలున్నా మనకి ఇట్లా అట్లు నైవేద్యంగా పెట్టి అమ్మవారికి మనం పూజ చేసుకోవడం వల్ల మనకు అలాంటివన్నీ తొలగిపోతాయంటండి. అందులో మినపపిండి మినప్పిండి అంటే రాహుకి మినువులు మనం సమర్పిస్తాం కాబట్టి రాహుకి, బియ్యం అయితే చంద్రుడికి. అందుకే మనం ఈ రెండు కలిపి మనం అట్లుగా పోసి ఈ బహుళ తదియ రోజు తెల్లవారుజామునే సాయంత్రం మనం అట్లు నై పూజ చేసుకుని సాయంత్రం పదకొండు అట్లు వాయనంగా చేసి మనం ముత్తైదువులకైతే ఇవ్వడం జరుగుతుంది. పదకొండు అట్లే కాదండి, పదకొండు రకాల పొళ్ళు, పదకొండు రకాల కూరగాయలతో మనం పులుసులాగా పెట్టి కూడా సాయంత్రం తింటారు. మనం ఆ పదకొండు రకాల పువ్వులతో మనం చేతికి తోరణాలు కూడా కట్టుకుంటారనమాట. మళ్ళీ ఆ పెళ్ళి కాని పిల్లలకి మంచి భర్త రావాలని, పెళ్ళైన పిల్లలకి వాళ్ళ సౌభాగ్యం మంచిగా ఉండాలని, దీనికి ఒక కథ కూడా ఉందన్నమాట. ఆ కథ కూడా మీకు చెప్తాను. ఇలా చేయట ఇలా చేయకపోతే ప్రయ నష్టం ఏంటి, చేసిన వాళ్ళకి లాభం ఏంటి అన్న విషయం కూడా నీకు మాకు తెలిసిన విధంగా నేను చెప్తానండి. నేను విన్న విధంగా నేను చెప్తానన్నమాట. అంటే నేను వాయనాలు అట్ల తద్ది వాయనం తీర్చుకున్నప్పుడు కొంతమందికి అట్ల తద్ది వాయనాలు అనేవి ఉంటాయి, కొంతమందికి ఉండవు అనమాట. మాకైతే అందరికీ ఉంటాయి. ఈ వాయనం తీరందే మనకి ఈ అట్ల తద్ది నో రోజు వాళ్ళని ముత్తైదుగా కూడా పనికిరాదు అని చెప్పేసి వాయనాలు తీరిన వాళ్ళనే ముత్తైదుగా ఉంచుతారనమాట. ఇవి అయితే ఇట్లా ఆనవాయితీగా జరుగుతున్నాయి కదా. చా చాలామంది పెళ్ళిగాని పిల్లలు చేస్తే చాలా మంచిది. ఈ పండగ అంటేనే గోరింతాకుల పండగ, ఉయ్యాల పండగ అంటారనమాట. ప పదకొండు సార్లు మనం ఉయ్యాలు కూడా ఊగు ఊగుతారనమాట. ఈ ముత్తైదులు ఎంతమంది ఉంచితే అంతమంది వాయనం అందుకున్న వాళ్ళు కూడా ఉయ్యాలు ఊగుతారు. నేను ఇంకోటి కథ చెప్తానన్నా కదా. పూర్వం ఒకప్పుడు ఒక రాజుకి ఒక కూతురు, మంత్రికి ఒక కూతురు, సేనాధిపతికి ఒక కూతురు, బ్రాహ్మణికి ఒక కూతురు ఉండేవాళ్ళంట. ఆ నలుగురు కూతుళ్ళు చాలా సంతోషంగా, ఆ నలుగురు ఆడపిల్లలు, పెళ్ళిగాని పిల్లలు, ఆ నలుగురు ఆడపిల్లలు చాలా సంతోషంగా హాయిగా ఆడతా పాడతా ఉండేవాళ్ళు అనమాట. కానీ ఒకరోజు అట్ల తద్ది అనే రోజైతే వచ్చిందనమాట, బహుళ తదియ నాడు. అట్ల తద్ది రోజు చాలా సంతోషంగా తెల్ల తెల్లవారుజామున లేచి ఈ నలుగురు చక్కగా స్నానాలు చేసి బో తెల్లవారుజామున భోంచేసి గౌరీదేవికి పూజ చేసుకుని చాలా అట్ అట్లు వేసుకునే దాంట్లో నిమగ్నం అయిపోయి ఉన్నారంట అందరూ. కానీ రాజుగారి కూతురు ఏం చేసిందంటే, మనం ఉపవాసం ఉండాలి కదా, దీనికి మెయిన్ అదే కదా. రాజుగారి కూతురికి ఏమైందంటే ఉపవాసం ఉండటం వల్ల ఆమెకి కళ్ళు తిరిగి కింద పడిపోవడం అయితే జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మనకి చంద్రోదయం, చంద్రుడు రాకుండా మనం పూజ చేసి మనం తర్వాతే అన్నం తినటం కానీ ఏదైనా చేయాలన్నమాట. ఈ రాజుగారి కూతురికి కొడుకున్నాడు కదా, అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వల్ల అన్నయ్య, తన చెల్లి అట్లా కళ్ళు ఏమీ తినకోకుండా కళ్ళు తిరిగి పడిపోవటం వాళ్ళ చెల్లిని గమనించి తను ఏం చేస్తాడంటే అద్దం తీసుకొచ్చి, ఇదిగో చెల్లె, ఇదిగో చంద్రుడు వచ్చాడు, కావాలంటే చూడు, నువ్వు ఇంకా తినేయొచ్చు అని చెప్పి అల్పాహారం తీసుకొచ్చి వాళ్ళ చెల్లికైతే పెట్టడం జరుగుతుందనమాట. ఈ విషయం తెలియని ఆ అమ్మాయి ఏం చేసిందంటే అవి తినేసింది. తినేసి వీళ్ళతో పాటే నిజంగానే చంద్రుడు వచ్చేసాడు అనుకుని తినేసింది. అక్కడ అన్న ప్రేమ ఉండటం వల్ల నా చెల్లి ఇలా పడిపోయిందని తను చేశాడు. తను చేసింది తప్పు కాదు, చేశాడు. కానీ ఈ వ్రతం అనేది భంగం అయిపోయింది కదా, తను ఉపవాసం ఉండి చేయాల్సిన వ్రతం అయితే భంగం అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళతో పాటు యథావిధిగా ముత్తైదులకి తాంబూలం ఇవ్వటం జరిగింది, పూజ చేయటం జరిగింది, అంతా అయిపోయింది. తర్వాత వాళ్ళకి వివాహం అయితే జరిగింది కదా. ఆ మిగతా ముగ్గురికి చక్కగా అందంగా ఉండే భర్తలు అయితే వచ్చారు. ఈ రాజుగారి కూతురికి మాత్రం ముసలి భర్త వచ్చాడు. అదేంటి నాతో పాటు ఉన్న వాళ్ళందరికేమో అంత యవనంగా ఉన్న భర్తలు, అందంగా ఉన్న భర్తలు వచ్చారు, నాకెందుకు ఇలాంటి భర్తనిచ్చావు దేవుడా అని ఆ శివుణ్ణి వేడు వేడుకుందంట ఆ రాజుగారు. అమ్మా, నువ్వు చేసిన అట్ల తద్ది పూజలో నువ్వు ఇలా మీ అన్న వల్ల నీ పూజ అనేది భంగం కలిగింది, నువ్వు చేసింది తప్పు కాబట్టి ఆ రోజు నీకు గౌరీదేవి ఉమా ఉమాదేవి పూజ నీకు భగ్నం కలిగి నువ్వు పూజ సరిగా చేయలేకపోయావు, ఆ ఈ అట్ల తద్ది నోము అనేది సరిగా చేయలేకపోయావు, దానివల్లే నీకు ఈ ముసలి భర్త నీకు లభించాడు అని శివుడు అదే చెప్పడం అయితే జరిగిందంట. అప్పుడు నీకు ఇది నీ భర్త మళ్ళీ యవ్వనంగా మారాలి అంటే నువ్వు ఈ బహుళ తది నాడు చేసే అట్ల తద్ది నోముని మొదలుపెట్టు, ఎటువంటి ఆటంకం లేకుండా తెల్లవారుజామున పూజ చేసి తర్వాత మళ్ళీ సాయంత్రం చంద్రోదయం అయినాక నువ్వు గౌరీదేవిని అయితే నిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే నీ ఆ అక్షింతలు తీసుకెళ్ళి నీ భర్త మీద వేస్తే నీ భర్త యవ్వనంగా మారతాడు అని చెప్పాడంట. సేమ్ అలాగే ఆమె చేసి త భర్త మీద ఉపవాసం ఉండి చక్కగా నియమ నిష్టలతో ఆ అక్షింతలు తీసుకెళ్ళి తన భర్త మీద వేయంగానే తన భర్తకి ముసలివాడల్లా యవ్వనవంతులు అయితే అయిపోయాడంట. అది ఈ వ్రతం అంటే నీ సౌభాగ్యం. అదే నాకు కూడా తెలిసింది ఏంటంటే ఈ ముసలి భర్త ఎందుకు వస్తాడు అని అంటే మనం ఈ పూ ముసలి భర్త అంటే మనకి మన సౌభాగ్యం మనకి దక్కదనే కదా, అదే ఎక్కువ కాలం ఉండదనే కదా. అది అంటే మనకి ఈ పూజ చేయడం వల్ల మన సౌభాగ్యం మనకి కలకాలం, అదే కలకాలం అంటే మనకి మన సౌభాగ్యం అనేది దక్కిద్ది అనేది ఈ ఈ వ్రతం వల్ల మనం నేర్చుకోవాల్సింది. ఈ పూజ వల్ల మనకి ఇలాంటి ప్రయోజనం ఉంటుంది, మనకి ముత్తైదుతనం అనేది ఇంకా రెట్టింపు అవుతుంది అని చెప్పేసి మనం ఇందులో మనం తెలుసుకోవాలన్నమాట. ఇది ఈ కథలో నాకు తెలిసిన కథనైతే నేను మీకు చెప్పడం జరిగిందండి. నాకు నేను వ్రతం చేసుకునేటప్పుడు నాకు ఈ కథ ఈ కథే చెప్పారనమాట. అందుకని నేను మీతో కూడా షేర్ చేయడం జరిగింది. నేనైతే ఇంట్లో గౌరీదేవిని చేసుకుని సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాను. అమ్మ గౌరీదేవికి పదకొండు చిన్న దోశలు, చిన్న చిన్న బుడ్డి బుడ్డి దోశలు వేసి దానికి బెల్లం ముక్క పెట్టి అలాగే పువ్వులు కూడా పెట్టి అమ్మవారికి అది నైవేద్యంగా పెట్టి సింపుల్గా ఇంట్లో ఇవాళ అట్టల తద్ది పూజ అయితే చేసుకున్నానండి. మీరు నేను మీకు ఎలా చేయాలో చూపించడం కోసం చూపిస్తున్నా. చంద్రోదయం అయినాక ఇలా చేసుకుంటే ఇంకా మంచిదనమాట. ఇప్పుడు సింపుల్గా ఎలా చేసుకోవాలా అనేది నేను చూపిస్తున్నాను అంతే. ఈ కథ చెప్పుకొని ఆ గౌరీదేవిని మనసులో ఆరాధించుకుంటా మనం ఈ పూజని సింపుల్గా చేసుకోవచ్చండి. మీ అందరికి గనక నేను చెప్పిన విధానం కానీ ఈ కథ కానీ నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ వ్రతం చేసుకోవడం వల్ల మనకి మంచి జరిగిద్ది కానీ మాకు ఆనవాయితీ లేదు, మాకు ఎవరు చేయరు అనుకోకుండా ఇంట్లో ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. ఏముందండి, చిన్న అట్లేసి ఇట్లా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఏదై ఏ పూజ చేసినా మనకి ఇంట్లో మన సౌభాగ్యం కోసం, ఇంట్లో యజమాని అనేవాడు మనకి మంచిగా ఉండి ఆరోగ్యంగా ఉంటే ఇంటిల్లి పాది చక్కగా ఆరోగ్యంగా మంచిగా ఉంటారండి. నాకు తెలిసింది నేను చెప్పాను. నాకు తెలిసిన విధంగా నేనైతే పూజ చేసుకున్నానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరికి నేను పూజ అయితే ఇలా అయితే చేసుకోవడం జరిగిందనమాట. మా ఇంట్లో అందరి దేవుళ్ళకి పువ్వులతో అలంకరణ చేసుకుని పసుపు ముద్దతో గౌరీదేవిని చేసుకుని ఆ గౌరీదేవి.